యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో పదో తరగతి ఇంటర్మీడియట్లో ప్రతిభ చాటిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులను అందజేశారు. యాదవ్ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో పదవ తరగతి ఇంటర్మీడియట్లో ప్రతిభ చాటిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమాన్ని మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మనీషా గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి పదవ తరగతి ఇంటర్మీడియట్లో ప్రతిభ చాటుకున్న రెండు వందల యాభై మంది విద్యార్థులు విచ్చేయగా వారిని ఘనంగా సన్మానించి సర్టిఫికేట్స్ తో పాటు మెమోంటోను అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు అల్లాడి శరత్ యాదవ్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుండి యాదవ విద్యార్థులను ప్రోత్సహించడానికి ప్రతి ఏటా విద్యలో ప్రతిభ చాటిన విద్యార్థులను ఎంపిక చేసి సన్మానిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహేష్ యాదవ్, జంగాల శ్రీరామ్ యాదవ్, అయోధ్యరామ్, శ్రీకాంత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నాగార్జున స్కూల్లో చదువుతున్నాను. టెన్ పాయింట్స్తో గ్రాడ్యుయేట్ అయ్యాను. అండ్ ఈరోజు యాదవ్ సేవా కమిటీ నాకు ఈరోజు ఈ ఆపర్చునిటీ ఇచ్చి నాకు అవార్డు ఇచ్చినందుకు I'm very thankful. Thank you. అందరికీ ఇలానే ఇన్స్పిరేషన్గా ఉండాలని ఆశిస్తున్నాను. All the best for every. ఇంకా మా స్కూల్ స్కూలింగ్లో టీచర్స్ వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటే నాకు టెన్ పాయింట్స్ వచ్చాయి. I'm always thankful to them. ఎప్పుడూ వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళని బాగా చూసుకుంటానని. Thank you. ఏ వేదవ్య, నేను నాగార్జున స్కూల్ నుంచి టెన్త్ క్లాస్ గ్రాడ్యుయేట్ అయ్యాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ thanks. First of all నన్ను ఎంకరేజ్ చేసిన పేరెంట్స్కి, టీచర్స్కి I'm very much thankful. అలాగే యాదవ్ సేవా సంఘం నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చి ఈ అవార్డు ప్రజెంటేషన్ చేసినందుకు I'm very thankful. ఇలాగే అందరికీ ఇన్స్పిరేషనల్గా ఉండి మరి కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటున్నాను. I'm very thankful. Thank you.
అందులో కొంతమంది తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి కలిపి వచ్చారు. ఎక్కడెక్కడ నుంచో మారుమూల గ్రామం నుంచి గుంటూరు, ఒంగోలు, ప్రకాశం, పుల్లూరు, నెల్లూరు అనే ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరికీ వీళ్ళు మా యాదవ్ సేవ.
గుంటూరు, ఉయ్యూరు, కృష్ణా జిల్లా, అనంతపురం జిల్లా నుండి వచ్చినటువంటి ఎంతో మంది విద్యార్థులకు, యాదవ బిడ్డలకు ఈవేళ పురస్కారాలు అందజేయడం జరిగింది. యాదవ బిడ్డలకు ఎక్కడా కూడా ఎదురు లేదు అని చెప్పేసి మరొకసారి నిరూపించుకుంటూ ఒక్కొక్క ఇంటి నుండి ఇద్దరిద్దరు విద్యార్థులు కూడా ప్రతిభా పురస్కారాలు టెన్త్ క్లాసు మరియు ఇంటర్మీడియట్లో తీసుకోవడం జరిగింది. అతి కొద్ది కాలంలో యాదవులు అనేక రకాలైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండబోతున్నాడు అని మనకి ఈవేళ అర్థమవుతాం. యాదవుడు అంటే ఒక మాధవుడే కాదు, ఆయన అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతాడు, దేశ రాజ్యపాలన చేయగలుగుతాడు. అలా అన్ని విషయాలు కూడా ఆయనకు చేతనవుతాయి అని మనం మనం నిరూపించుకోగలుగుతాము. దీనికి కారకులైనటువంటి వారు ఈ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ మహేష్ యాదవ్ గారు మరియు శరత్ యాదవ్. వీరి ఆధ్వర్యంలో డేగర యాదవ్ యాదవ్ గారి డేగర శ్రీనివాస్ యాదవ్ గారి ప్రెసిడెంట్షిప్ లో మేమందరం కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అయింది. దీనికి సహకరించినటువంటి శ్రీకాంత్ గారు, శ్రీదేశం గారు ఒకళ్ళేంటి ఎంతో మంది కార్యకర్తలు కాళ్ళు చేతులు అయ్యి ఎన్నో రోజులుగా కనీసం పదిహేను రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి బాగా కష్టపడి కృతజ్ఞతలు అయ్యాము ఇవాళ. అయితే ఈ కార్యక్రమం సమాజానికి ఒక కనువిప్పు కలిగిస్తుంది అనమాట. యాదవుడు అంటే మాధవుడు మాత్రమే కాదు, ఆయన ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి అతి గొప్ప శక్తి, అద్భుత శక్తి అని చెప్పి మనకి ఆల్రెడీ కూడా నిరూపితమైంది. మళ్ళీ ఇంకొకసారి నిరూపించుకోవడం జరిగింది. జై మాధవ్, జై యాదవ్, జై.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.